ప్రకారం మనం చేద్దామని చెప్పేసి మా అక్క వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అయితే మా అమ్మ నాతో ఒక మాట అంది, అయ్యా నేను చనిపోయినాక మాత్రం నన్ను నీవు మరి క్రైస్తవులు ఏ రీతిగా అయితే మరి చేస్తారు అలాగనే నువ్వు నన్ను చేయాలయ్యా అని చెప్పేసి చెప్పిందంటే ఆ ఒక్క మాట కోసం ఆయన అమెరికా నుండి వచ్చాడు. వచ్చి వాళ్ళ అమ్మగారిని మరి భూస్థాపన చేయడం జరిగింది. ఆ సమయంలో ఎవరు లేరు, వాళ్ళ బంధువులు, రక్త సంబంధికులు ఎవరు కూడా రాలే అక్కడికి. అందరూ కూడా ప్రభువుని ఎరగనటువంటి వారు ఎవరు కూడా రాలేదు. దేవుని యొక్క మహాకృప ఏంటి అంటే మేమే నేనే స్వయంగా చిలకలూరుపేట వెళ్ళి ఒక ఒక పెట్టె చేయించి మరి ఇట్లా ఒక బాక్స్ మాట్లాడి ఒక పగలంతా ఉంచి ఇంటి ముందు టెంట్లు అన్నీ నేనే మాట్లాడి ఒక పది మంది సేవకుల్ని పిలిచి ఎంతో ఘనంగా మరి పాటలు పాడి వాక్యం చెప్పి ఆమె ఆమెను భూస్థాపన చేశాం. భూస్థాపన చేస్తే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోయారు, అందరూ ఆశ్చర్యపోయారు. ప్రెసిడెంట్ సైతం కూడా అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత ఘనంగా జరిగిద్దని మేము అనుకోలేదు, చాలా బాగా చేశారు అని చెప్పేసి అన్నారు. సరే, ఏది ఏమైనా మరి బుల్లి గారు ఆయన ప్రభువునందు నిద్రించాడు.